ఏలూరు జిల్లా నుంచివీడు నియోజకవర్గంలోని చాట్రాయి మండలంలో పలువురు టీడీపీ నాయకులు రాజీనామాలు చేశారు సుమారు రెండు వందల మంది తెలుగుదేశం పార్టీ సభ్యత్వానికి ఆదివారం రాత్రి రాజీనామా చేశారు దీంతో చాట్రాయి మండలం నరసింహారావు పాలెం తెలుగుదేశం పార్టీకి ఎదురుదెబ్బ తగిలింది గత ఇరవై సంవత్సరాలుగా పార్టీని నమ్ముకొని పార్టీ కోసం కష్టపడితే వేరే పార్టీ నుంచి వచ్చిన నా వారికి నాయకులు పెద్దపీట వేస్తున్నారని ఆరోపణలు చేశారు

అనా కూడా గ్రామ పార్టీ అధ్యక్షులు చేశారు నన్ను ఈ రోజు కూడా పార్టీకి కట్టుబడి అన్నీ చేస్తున్నాం మేము గ్రామ పార్టీగా కానీ ఈరోజు ఈ గత ఏడు నెలలు పెట్టి అధికారం వచ్చినా కానీ మాకు గుర్తింపు అనేది లేదు ఇక్కడ ఈరోజు మా గ్రామంలో వైసీపీకి చెందినటువంటి వాళ్ళకి పనులు అయిపోయాయి మా పార్టీకి పనులు అవ్వట్లేదు ఏ కాంట్రాక్ట్ వచ్చినా కానీ ఏది వచ్చినా కానీ మాకు చెప్పట్లేదు ఇక్కడ వచ్చేసి బొట్టు లక్ష్మీరావు గారు అనేది మెయింటైన్ చేస్తున్నారు ఇక్కడ మా ఊళ్ళో ఏ పదం వచ్చినా కానీ మా ఇష్టం ఎనగాన వచ్చిన వైసీపీ వాళ్ళు కూడా వాళ్ళ పెత్తనం చాలా ఇస్తున్నారు మాకు దీనివల్ల మనస్తాపం చెంది గ్రామ పార్టీకి రాజీనామా చేస్తున్నారు